ఒకరోజు దేవుడు దావీదు దగ్గరకు వచ్చి, దావీదు నీకేం కావాలి కోరుకో అనంటే, దావీదు అడుగుతున్న వరం ఏంటంటే, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వాదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక అని అడిగాడు. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దేవుడు ఒకవేళ మీ ప్రార్థన ఆలకించి మీ భక్తిని మెచ్చి మీ దగ్గరకు వచ్చి, సహోదరి నీ ప్రార్థన నేను ఆలకించాను, నీకేం వరం కావాలి కోరుకో అని అంటే మీరేం చెప్తారు? మీరైతే ఏమడుగుతారు? బహుశా మీలో కొంతమంది ఆరోగ్యం గురించి అడగొచ్చు, మరికొంతమంది వివాహం గురించి అడగొచ్చు, మరికొంతమంది ఉద్యోగం గురించి అడగొచ్చు. దీనన్నిటికంటే భిన్నముగా దావీదు ఏమడుగుతున్నాడంటే, ఉద్యోగం గురించి, ఆరోగ్యం గురించి, ఆస్తిపాస్తుల గురించి, వీటి గురించి అడగట్లా. తాను అడుగుతుంది ఏంటంటే, నిత్యము నీ సన్నిధిని అతనుండాలి, తనతో పాటు తన కుటుంబం, తన భార్య, తన పిల్లలు అందరూ కూడా నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలి. ఆయన సన్నిధిలో ఏముంటుందంటే, ఆయన సన్నిధిలో ఆశీర్వాదం ఉంటుంది. నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు మొట్టమొదటగా అనాల్సిన మాట ఏంటంటే, నేనును నా కుటుంబము నిత్యము నీ సన్నిధినే ఉండాలి, నీ సన్నిధిలో నా కుటుంబము ఆశీర్వదించబడాలి. ఇలా అడగాలి ప్రార్థన చేసినప్పుడు. బహుశా దావీదుకు ప్రేరణ తన పితరుడైన యెహోషువ అయి ఉండొచ్చు. యెహోషువ గారు అయితే ఏమంటారు తెలుసా? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. యెహోషువ గారు ఏమంటారంటే, ఇశ్రాయేలీయులారా, మీరు ఎవరినైనా సేవించుకోండి, నేను నా కుటుంబం మాత్రం యెహోవాను మాత్రమే సేవిస్తాము అని పలికాడు. చాలా మంది ఇలా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు అనుకుంటారు స్వార్థమేమో అనుకుంటారు. మీరు నలుగురిలో ఉన్నప్పుడు ఇలా చేయకూడదు సుమి. మీ వ్యక్తిగత ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఏమని చేయాలంటే, నేను, నా కుటుంబం, నా భర్త, నాకు ఇచ్చిన ఇద్దరు పిల్లలు, ముగ్గురు అయితే ముగ్గురు, ఎంతమంది అయితే అంతమంది, నిత్యము నీ సన్నిధిలో ఉండాలి. ఆయన సన్నిధిలో ఆశీర్వాదం ఉంటది. అందుకే దావీదు అడుగుతున్నాడు. ఒక తల్లి తన పిల్లల కొరకు ఎలా ప్రార్థన చేస్తుందంటే స్వచ్ఛమైన ప్రార్థన చేస్తుంది. దైవజనులు బిల్లీ గ్రాహం గారు అంటారు, నేను ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నా తల్లి నా కోసము ప్రార్థిస్తుందని నేను తెలుసుకున్నప్పుడు నాకెంతో ఓదార్పు కలుగుతుంది అంటాడు. బిల్లీ గ్రాహం గారి తల్లి గారు మోరో కాఫీ గ్రాహం గారంట. ఆవిడట తన తల్లి తన తండ్రి ఎప్పుడు కూడా బిల్లీ గ్రాహం గారి కోసం, అదేవిధంగా తన తోబుట్టువుల కోసం నిరంతరము హృదయపూర్వకముగా ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళట. ఒకవేళ ఈరోజు నీ కొరకు నీ సేవకుడు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, నీ సహవాసంలో ఉన్న బిడ్డలు కూడా ప్రార్థన చేస్తూ ఉండవచ్చు, కానీ నీ కొరకు నీ తల్లిదండ్రులు చేసే ప్రార్థన స్వచ్ఛమైనది. దేవుని తర్వాత తల్లిదండ్రులే వారి పిల్లల క్షేమం కోరి మీ పిల్లల కొరకు ప్రార్థన చేయమంటే అసలు లోటాలు లోటాలు నీళ్లు గారిపోతా ఉంటాయి. అయ్యా నా పెద్ద కొడుకునయ్యా, అయ్యా నా చిన్న కొడుకు అయ్యా, అయ్యా నా పెద్ద కుమార్తె అయ్యా, అయ్యా నా చిన్న కుమార్తె అయ్యా. ఇలా మీరు ఎలా ప్రార్థన చేస్తారు? చెరువులు కూడా నిండి పొర్లిపోతా ఉంటాయి. అలాగా ప్రార్థన చేస్తారు. పక్కింటి పిల్లల కొరకు చేయమన్నప్పుడు అంత అంత స్వచ్ఛత ఉంటుందా? ఉండదు. ఉండాలి. మీకు ఆ మాత్రం స్వార్థం ఉండాలి మీ పిల్లల పట్ల. ఎవరి పిల్లల పట్ల వారికి స్వార్థం ఉండటం తప్పు కాదు. అది తల్లి ప్రేమ అంటే, తండ్రి ప్రేమ అంటే అదే. ఇప్పుడు బిల్లీ గ్రాహం గారి కొరకు తన తల్లి అయిన మోరో కాఫీ గ్రాహం గారు అనునిత్యము ప్రార్థన చేసేవాళ్ళు. ఆయన ఏమంటాడంటే బిల్లీ గ్రాహం గారు, ప్రతిరోజు తల్లిదండ్రులు తమ కుమారుల కోసం కుమార్తెల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే వారి పిల్లలట బయటికి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఉద్యోగ స్థలాలకు వెళ్ళినా వారికి ఏమైనా ప్రతికూల పరిస్థితులు ఏర్పడితే ఈ ప్రార్థన బలం వారికి జ్ఞానాన్ని ఇస్తుందట. వారు దేవుని మీద ఆధారపడేలాగా చేస్తుందట. అందుకే బిల్లీ గ్రాహం గారు అంటారు, నేను ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నా తల్లి నా కోసం ప్రార్థన చేస్తుంది, ఇది నాకు తెలుసు, కాబట్టి అది నాకు ఓదార్పునిస్తుంది అని అంటాడు. తల్లిగా తండ్రిగా నువ్వు ఇంట్లో ఉండొచ్చు, కానీ నీ పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు నీవు ప్రార్థన చేస్తుంటావు కదా, ఆ ప్రార్థన నీ పిల్లల చుట్టూ కంచె వేస్తుంది, మర్చిపోవద్దు. యువకుడుగా ఉన్నప్పుడు అగస్టినట ఒక పనమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. తన తల్లి సెయింట్ మోనికాట ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేదట. అయ్యా అయ్యా అగస్టీను పాడైపోతాడేమో, అయ్యా అగస్టీను ఆయన అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు అనట ఆవిడ మోకాళ్ళు వేసి కన్నీటి పర్యాంతముగా దేవుని సన్నిధిలో ఏడ్చేదట. ఆ తల్లి ప్రార్థిస్తుంటేనట ఆమె మోకాళ్ల క్రింద భూమి ప్రవాహంలాగా తడిచిపోయేదట. అంతగా తన కుమారుని కొరకు ప్రార్థించేది. అదే విషయాన్ని మారు మనసు పొందుకున్న తర్వాత సెయింట్ అగస్టిన్ గారు చెప్తారు, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నేను దేవుని రాజ్యంలోనికి కొట్టుకొని వచ్చాను అని సెయింట్ అగస్టిన్ గారు సాక్ష్యం చెప్తారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నీ పిల్లల కొరకు చేసే ప్రార్థన స్వచ్ఛమైనది. ఆ తల్లి తన ఇద్దరు కుమారులతో వెళ్ళి ఏసై దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసిందంట. నమస్కారం చేస్తే ఏసై అన్నాడంట, నీకేమి కావాలో కోరుకో అని అడిగాడంట. అప్పుడు ఆ తల్లి అంటది, నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపునను ఇంకొకడు నీ ఎడమవైపునను కూర్చుండేలాగా సెలవిమ్మని అడిగింది.
మా తల్లులు మామూలు తల్లులు కాదు. ఏదైనా అడిగితే వరం కోరుకోమని మొట్టమొదట ఎవరి కోసం అడుగుతారో తెలుసా? వారి పిల్లల కోసం అడుగుతారండి. అది నిస్వార్థమైన ప్రేమ. యేసయ్య కోరుకోమనగానే ఇక చూడు, తన కొరకు మర్చిపోయింది, తన భర్త కొరకు మర్చిపోయింది, తన వ్యాపారం మర్చిపోయింది, వారి ఉద్యోగం మర్చిపోయింది, అసలు సమస్తాన్ని మర్చిపోయి తనకిద్దరు పిల్లలు ఉన్నారు కదా, యోహాను యాకోబు, వీరిద్దరు కొరకు అడుగుతుంది, అయ్యా నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారుల్లో ఒకడేమో నీ కుడి వైపున, ఒకడేమో నీ ఎడమ వైపున కూర్చునేలాగా సెలవిమ్మని అడిగింది. అసలు చూడండి ఎంత అసలు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం. తల్లికి ఈ మాత్రం స్వార్థం లేకపోతే ఆమె అసలు తల్లి అని అనిపించుకోదు. తల్లి ఎప్పుడు కూడా తన పిల్లల ఎదుగుదల కొరకు పోరాడుతూ ఉండాలి. అవకాశం దొరికితే పెద్దవాడిని దీవించు, రెండోవాడిని అంతకంటే ఎక్కువ దీవించు అనేటట్లు అడగాలి. కుటుంబంలో ఎంతమంది ఉంటారు? భార్య, భర్త, పిల్లలు, అందరూ కూడా ఆయన సన్నిధిలో ఉండాలి, ఆశీర్వదించబడాలి అని దావీదు అడిగాడు. ఈ తల్లి ఏమంటుందో తెలుసా? నేను లేకపోయినా పర్వాలేదు కానీ ప్రభువా, నా పెద్దోడేమో కుడివైపు, చిన్నోడేమో ఎడమవైపు ఉండేటట్లుగా చూడు అని అడుగుతుంది ఈ తల్లి. తక్కిన శిష్యులకంట కోపం వచ్చిందంట. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థన ఇతరులకు కోపం రావచ్చు. ఎందుకంటే మన యొక్క నిస్వార్థమైన ప్రేమను పిల్లల మీద ప్రదర్శిస్తున్నప్పుడు ఇతరులకు కోపం వస్తుంది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు శ్రద్ధగా భక్తిగా అడగవలసిందే అడగాలి. చూసారా, ఇద్దరు కుమారులు ఆవిడ అన్నట్లుగానే దేవుడు ఏం చేశాడు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న పన్నెండు మంది శిష్యుల్లో మొదట హతసాక్షి అయిన మొదటి అపోస్తులుడు ఈ జెబెదయి కుమారుడైన యాకోబు. మరి అందరికంటే చివరి చనిపోయిన వాడు యోహాను. యోహాను యాకోబుల తల్లి సలోమి, యోహాను యాకోబుల తండ్రి జెబెదయి. వీళ్ళు ఎంత భక్తి పరులో చూడండి. వారు వారి పనిని కూడా వదిలిపెట్టి పిల్లలు ఎప్పుడైతే యేసయ్యను వెంబడిస్తూ యేసయ్య వెంబడి వెళ్ళిపోయారో, జెబెదయి సలోమి ఇద్దరు కూడా ఏం చేశారు తెలుసా? మా పిల్లలు ఎక్కడుంటే అక్కడే మేము, ఇంకా తిరుగులేదు దానికి అని చెప్పేసి జెబెదయి సలోమి ఇద్దరు కూడా మా పిల్లలు యేసయ్యను వెంబడిస్తున్నారు, మేము మా పిల్లల్ని వెంబడిస్తామని చెప్పేసి వచ్చేసారు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి యేసయ్య అడగగానే నా కుమారుడేమో కుడివైపు, చిన్నవాడేమో ఎడమవైపు అని అడుగుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితం అంతా నీ పిల్లల కొరకే నువ్వు పణంగా పెట్టాలి. ఈ లోకంలో చాలా మంది అనే మాట ఏంటంటే, ఇక నా జీవితం ఎట్లాగా అయిపోయింది, నా బ్రతుకంతా పిల్లల కొరకే అని ప్రాణంగా వారి కొరకు బ్రతుకుతారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు మొదటిగా పలకాల్సిన మాట, నీ దాసురాలునైనా నా కుటుంబము, నీ దాసుడునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, నా కుటుంబం ఆశీర్వదించబడాలి అని ప్రార్థన చేయాలి.
అలా ప్రార్థన చేస్తే ఈ కాలంలో కూడా బిల్లీ గ్రహం లాంటి సేవకులు బయలుదేరతారు, అగస్టిన్ లాంటి సేవకులు బయలుదేరతారు, అపోస్తులు లాంటి సేవకులు బయలుదేరతారు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడా? ఒక కుమారుని దేవుని సేవకి ఇచ్చేసేయి. ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడా? ఒక కుమార్తె దేవుని సేవకి ఇచ్చేసేయి. అప్పుడు నీ కుటుంబం ఆశీర్వదించబడింది. అకార్డింగ్ టు bible ప్రథమ ఫలము దేవునిది, దొంగిలించొద్దు. అది నీ కుటుంబంలో పుట్టిన నీ పిల్లవాడైనా, నీ యొక్క పశువైనా, ప్రథమ పంటైనా సరే అది దేవునిది, మర్చిపోవద్దు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇంకా ఎక్స్ట్రీమ్గా దావీదు తన కుమారుని కొరకు చేసే ప్రార్థన వింటే నిజంగా మనకి అబ్బురం అనిపిస్తుంది. దేవుడు దావీదు ప్రార్థన ఆలకించి దావీదు కుటుంబాన్ని ఆశీర్వదించాడు కదా, ఇప్పుడు ఈ ఆశీర్వాదం పోగొట్టుకోకూడదు. కాబట్టి ఇప్పుడు తన కుమారుని కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. తన కుమారుని కొరకు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే చదువుతారండి, ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను, నీ శాసనములను, నీ కట్టడలను గైకొనుచు వాటన్నిటిని అనుసరించునట్లును, నేను కట్టదలచిన ఈ ఆలయమును కట్టించునట్లును అతనికి నిర్దోషమైన హృదయము దయచేయుము అని ప్రార్థన చేశాడు. నీ ప్రార్థనలో ఉండాల్సిన రెండవ పాయింట్ ఏంటంటే, నీ పిల్లలకు నిర్దోషమైన మనసును దయచేయమని ప్రార్థన చేయాలి. మొదటిగా ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఆశీర్వదించబడుతూ ఉండాలి. రెండవది, నీ పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా, నా పిల్లలకు నిర్దోషమైన హృదయము దయచేయము. ఎందుకు నిర్దోషమైన హృదయం నీ పిల్లలకు కావాలి? ఎందుకంటే ఈ లోకం పాడైపోయిన లోకం. నీవు మంచి విషయాలు నీ పిల్లలకు నేర్పించకపోతే ఈ లోకం నీ పిల్లలకి చెడ్డ విషయాలు నేర్పించి లోకంలోకి తీసుకుపోయి సాతానుగాడికి అప్పచెప్పిద్ది. కాబట్టి నువ్వేమడగాలి? నిర్దోషమైన హృదయము నా కుమార్తెకి ఇవ్వయ్యా, నిర్దోషమైన హృదయము నా కుమారుడికి ఇవ్వయ్యా అని అడగాలి. ఎందుకు నీ పిల్లలకి నిర్దోషమైన హృదయం అవసరం అంటే, నిర్దోషమైన హృదయం కలిగిన వారట దేవుని శాసనములను, దేవుని కట్టడలను గైకొంటారు. ఎందుకు దావీదు తన కుమారుడైన సొలొమోనుకి నిర్దోషమైన హృదయం కావాలని అడుగుతున్నాడంటే, సొలొమోను దేవుని ఆజ్ఞలను, శాసనములను, కట్టడలను గైకొని అనుసరించాలి అని. నీ పిల్లల్లో నిర్దోషమైన హృదయం గనక ఉంటే వారు దేవుని ఆజ్ఞలను, శాసనాలను, కట్టడలను అనుసరిస్తారు. కాబట్టి నువ్వేమడగాలి? నా పిల్లలకు నిర్దోషమైన హృదయం ఇవ్వమని అడగాలి. నీ పిల్లల కొరకు నువ్వు ఎంతైనా సంపాదించు, ఎంతైనా వారి పేరు మీద రాసిపెట్టు, భూములు ఇస్తావా, ఇల్లులు ఇస్తావా, వారికి చక్కని చదువులు నేర్పిస్తావా, ఏమైనా చేయించు. కానీ నీ పిల్లల్లో కనుక నిర్దోషమైన హృదయము లేకపోతే ఈ భూలోకంలో నువ్వెంత ఇచ్చినా అది నిష్ఫలమే. క్రైస్తవుడు భూలోకానికి మాత్రమే కాదు, పరలోకానికి కూడా వారసుడు. భూ సంబంధమైన ఆస్తిపాస్తులు నీ పిల్లలకు నువ్వెంత ఇచ్చినా పరసంబంధమైన ఆస్తి వారు పొందుకోకపోతే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరలోకానికి వెళ్తావేమో గాని నీ పిల్లలు పరలోకానికి రాలేరు. అందుకొరకు నీవేమడగాలి? నిర్దోషమైన హృదయము. ఈ నిర్దోషమైన హృదయము నీ పిల్లల్లో ఉంటే చక్కగా దేవుని ఆజ్ఞలను, శాసనములను, కట్టడలను గైకొంటారు. రెండవది ఏంటో తెలుసా? వారు దేవుని సేవ కొరకై ఉపయోగించబడతారు. ఎందుకు దావీదు సొలొమోనుకి నిర్దోషమైన హృదయం కావాలన్నాడంటే, మొదటిగా సొలొమోను దేవుని ఆజ్ఞలు, శాసనలు, కట్టడలను అనుసరించాలి. రెండవది దేవుని యొక్క మందిరాన్ని కట్టాలి. నిర్దోషమైన హృదయం ఒకడిలో ఉంటే ఒకడు దేవుని మాటకు వింటాడు, రెండవది దేవుని సేవను చేస్తాడు. అగస్టీన్ తల్లి ఏమని ప్రార్థన చేసింది? నా కుమారుడికి నిర్దోషమైన హృదయం ఉంటే వాడు ఈ సేవలో పనికొస్తాడు అని ప్రార్థన చేసి ఉండొచ్చు. దేవుని సేవకు ఉపయోగపడేవారు ఎలా ఉంటారంటే నిర్దోషమైన హృదయం కలిగి ఉంటారు. వారిపైన ఎలాంటి ఆరోపణలు ఉండవు. ప్రియా సహోదరి సహోదరుడా, బైబిల్లో రాయబడిన మాట, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు. దావీదు సొలొమోనుకి కేవలము దేవుని ఆజ్ఞలను అనుసరించునాయనా, దేవుని మందిరాన్ని కట్టునాయనా అని మాత్రమే చెప్పలేదు. దానితో పాటు దేవుని మందిరానికి కట్టవలసిన ప్రతి సామాగ్రిని సమకూర్చాడు. సమకూర్చి సొలొమోనుకి ఇచ్చి ఏమంటాడు తెలుసా? ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం అంటున్నాడు, ఒక తండ్రి లేదా ఒక తల్లి తన కుమారుడి కొరకు ప్రార్థన చేయటం మాత్రమే కాదు, తన కుమారుడికి నిర్దోషమైన హృదయం అడగటం మాత్రమే కాదు, వారి కొరకు అన్ని సమకూర్చి పెడుతుంది. అంత మాత్రమే కాదు, వారిలో ప్రభు యొక్క ధైర్యాన్ని నింపుతారు. దావీదు దేవుని దగ్గరకు వచ్చి నా కుమారునికి నిర్దోషమైన హృదయం అని ఒక పక్క అడుగుతూ, మరో ప్రక్క తన కుమారునితో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడా, నీవు బలము పొంది ధైర్యం తెచ్చుకో, భయపడకుండా విరయకుండా ఉండు. యెహోవా మందిర సేవను ఆ పనంతటను పూర్తి చేయడానికి కోసం దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నాకు చేతనైన మట్టుకు మొత్తాన్ని సమకూర్చి పెట్టాను. ఇప్పుడు నువ్వు దేవుని సేవను గూర్చిన పనంతయు విడవకుండా దాన్ని ముగించు వరకు దేవుణ్ణి వదిలిపెట్టొద్దు. అప్పుడు ఆయన నిన్ను కూడా వదిలిపెట్టడు. ఇప్పుడు ఒకవైపు నిర్దోషమైన హృదయాన్ని కుమారుడి కొరకు అడుగుతూ, మరోవైపు కుమారుడి పట్ల ఉన్న వాగ్దానము, కుమారుడు చేయవలసిన పనికి కావలసిన సామాగ్రిని అంతటిను సమకూరుస్తూ కుమారుని పిలిచి కుమారుని ధైర్యపరుస్తున్నాడు. నా కుమారుడా, నేను కొన్నాళ్లే బ్రతుకుతాను, నేనున్నా లేకపోయినా నా కళ్ళ ప్రాజెక్టు దేవుని మందిరం కట్టడం, నువ్వు మర్చిపోకుండా ధైర్యం తెచ్చుకొని ఈ పనిని ముగించు. ఈ పని నువ్వు ముగించే వరకు దేవుడు నిన్ను ఎంత మాత్రము విడిచిపెట్టడో. నువ్వు ప్రార్థన చేయటం మాత్రమే కాదు ప్రియా సహోదరి సహోదరుడా, నీ పిల్లల్లో ధైర్యాన్ని నూరిపోయాలి. దేని గురించి ధైర్యాన్ని నూరిపోయాలి? నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని సేవ కొరకు, దేవుని పని కొరకు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు.
కాబట్టి ఈ పని నువ్వు ఎన్నటికీ వదిలిపెట్టొద్దు. ఈ పని ముగించే వరకు దేవుడు నిన్ను వదిలిపెట్టడు. వారికి సమకూర్చడం మాత్రమే కాదు, సమకూర్చిన దాన్ని ఉపయోగించే శక్తిని వారిలో నూరిపోయాలి. వారు నడవలసిన త్రోవలు వారికి చూపించకపోతే లోకం ఎలాగ నడవాలో వారికి నేర్పిస్తుంది. లోకం వారికి నేర్పించక ముందే ఉగ్గుపాలతో యెహోవాను గూర్చిన సత్యమును వారికి తెలియజేయాలి. నీ జన్మ దేవుడు ఎందుకు ఇచ్చాడంటే నిన్ను ఆయన ప్రణాళికలో ఉపయోగించుకోవడానికే ఇచ్చాడు. ఇదిగో నువ్వు దేవుని సేవ కొరకు ఉపయోగపడాలి. హన్నాట తన కుమారుడైన సమూయేలుకి ఇలా చిన్నతనం నుండే నూరి పోసింది. కాబట్టి సమూయేలు తాను బ్రతికి ఉన్నంత కాలం యెహోవాను సేవించాడు. సమూయేలును బట్టి దేవుడు షిలోహి మందిరాన్ని వదిలిపెట్టకుండా అలానే అంటిపెట్టుకుని ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి నీ పిల్లలు, నీ పిల్లల బట్టి నీ దేవుడు నీ కుటుంబాన్ని వదిలిపెట్టకూడదు. ఒక తల్లి ఒక కుమారుడు, ఒక తండ్రి ఒక కూతురు ఎలా ఉండాలో తెలుసా? వారు ఏకీభవించి ప్రార్థన చేసే వాళ్ళై ఉండాలి. ఒకవేళ తల్లి ప్రార్థనాత్మలో దిగజారిపోతే, చల్లారిపోతే, నీ కుమార్తెకి నీ కుమారుడికి ట్రైనింగ్ ఇచ్చుంటే నీవు చల్లారిపోయినప్పుడు వారే దేదీప్యమానముగా ప్రార్థనలు చేస్తారు. వారు ప్రార్థన చేస్తే వాళ్ళు వెలిగించబడతావు. ఇంట్లో ఉన్న కరెంటు ఎప్పుడో ఒకరోజు పోయిద్ది, తప్పకుండా పోయిద్ది. ఏం చేయాలి? వెలిగించడానికి అగ్గి పెట్ట పెట్టుకోవాలి. నీ పిల్లలు అగ్గి పెట్టెలాగా పనిచేయాలి నీకు. వారి ప్రార్థనా శక్తితో నువ్వు వెలిగించబడతావు. ప్రియా సహోదరి సహోదరుడా, ఒక తల్లిగా నువ్వు చల్లారకూడదు. ఆరోగ్యం బాగోక, ఆరోగ్యం సరిగ్గా లేక ఒకవేళ నువ్వు కృంగిపోయే సమయం వచ్చినప్పుడు నువ్వు ముందుగానే సిద్ధపరిచిన నీ పిల్లలు నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వు మళ్ళీ వెలిగించబడతావు. దావీదు ఎక్కడో రెండో సమూయేలు గ్రంథంలో ప్రార్థన చేశాడు. అయ్యా, నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఆశీర్వదించబడునుగాక అని ప్రార్థన చేస్తే ప్రకటనల గ్రంథం వరకు ఆ ప్రార్థన నెరవేర్పు జరుగుతూనే ఉంది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. Praise the lord. ఆయన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు కాబట్టే ఆ కుటుంబంలో నుండి యేసుక్రీస్తు వచ్చాడు. ఆ యేసుక్రీస్తు ద్వారా ఒకప్పుడు అన్య ప్రజలుగా పిలువబడిన మనకి ఈరోజు ఆశీర్వాదం వస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు చేసిన ప్రార్థన ఎప్పటికీ నిష్ప్రయోజనం అవ్వదు. ఏదో ఒక రోజు ఆ ప్రార్థనకి నా ప్రభువు జవాబు ఇస్తాడు. దావీదు తన కుమారుడి కొరకు ప్రార్థన చేస్తే కుమారుడు దేవుని మందిరాన్ని కట్టాడు, దేవుని నామానికి మహిమను తెచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవడం మర్చిపోయినా పర్వాలేదు, కానీ నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు అనునిత్యము దావీదు వలె ప్రార్థన చేయాలి. అప్పుడు అబ్రహాము వయసు తొంభై ఏళ్ళు. తొంభై ఏళ్ల వయసు అప్పుడు దేవుడు వచ్చి ఏమన్నాడంటే, అబ్రహామా, శారా ద్వారా నీకు ఇస్సాకుని ఇవ్వబోతున్నాను అని అన్నాడు. అప్పుడు అబ్రహాం ఏమన్నాడు తెలుసా? అయ్యా, ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతుకున్నట్లుగా అనుగ్రహించుము అని ప్రార్థన చేశాడు. చూసారా, తన కుమారుని కొరకు తాను చేసిన ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు. ఆదికాండము పదిహేడో అధ్యాయము ఇరవై వచనం, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేనతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసెదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. చూసారా, అబ్రహాము ఇస్మాయేలు కొరకు చేసిన ప్రార్థన ఫలితం ఏంటో తెలుసా? అతని గర్భం నుండి పన్నెండు మంది గొప్ప రాజులు వచ్చారు. నీ కుటుంబం కొరకు చేసేటప్పుడు నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడునుగాక అని ప్రార్థన చేయి. నీ పిల్లల కొరకు ప్రార్థన చేసినప్పుడు, అయ్యా నీ రాజ్యంలో నా కుమారుడు కుడివైపున ఒకడు ఎడమ వైపున ఒకడు ఉండాలి, అయ్యా నా పిల్లలు నీ సేవలో ఉపయోగపడినట్లుగా వారికి నిర్దోషమైన హృదయం ఇవ్వమని అడగాలి. మూడవది, నీ సన్నిధిలో నా కుమారుడు బ్రతకనిమ్ము అని అడగాలి. అలా నువ్వు అడగగలిగితే నీ పిల్లలు దేవుని పరిచర్యలో దేదీప్యమానంగా ఉపయోగపడే జ్యోతులుగా దేవుడు వాడుకుంటాడు. నీ సంతానం పన్నెండు రాజుల వలె వర్ధిల్లేలాగా దేవుడు వాడుకుంటాడు. కుడివైపున ఒకడు, ఎడం వైపున ఒకడు ఆయన రాజ్యవ్యాప్తి కొరకు పనిచేసే కుమారులుగా దేవుడు వాడుకుంటాడు. సహోదరి సహోదరుడా, నీ పిల్లల కొరకు ఎలా ప్రార్థన చేయాలో తెలియక నా పిల్లలకు జ్ఞానం ఇవ్వు, నా పిల్లలకు అది ఇవ్వు, ఇది ఇవ్వు అని అడిగి ఉంటామేమో. దావీదు తన కుమారుడు కొరకు ప్రార్థన చేయగా తన కుమారుడు ఆ ప్రార్థనకు నెరవేర్పుగా దేవుని మందిరాన్ని కట్టగా దేవుడు సొలొమోనును దర్శించి జ్ఞానాన్ని ఇచ్చాడు. నువ్వు జ్ఞానం అడగపోయినా జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయనే ఎదురొచ్చి నీ కుమారుడు కొరకు నువ్వు అడుగుతున్న జ్ఞానం ఏదైతే ఉందో, నీ కుమార్తె కొరకు నువ్వు అడుగుతున్న జ్ఞానం ఏదైతే ఉందో, దేవుని పరిచర్యలో నీ పిల్లలు ఉపయోగపడతా ఉంటే నువ్వు అడగకపోయినా ఆయన ఎదురొచ్చి నీ పిల్లలకు జ్ఞానాన్ని, బుద్ధి జ్ఞానాన్ని దయచేస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ పిల్లల కొరకు నువ్వు ఏమని అడగాలి అంటే నిర్దోషమైన హృదయం, నీ సన్నిధిలో బ్రతికే కృప, నీ రాజ్యంలో కుడివైపునొకడు ఎడం వైపునొకడు వర్ధిల్లాలి. ఇలా నువ్వు నీ ప్రార్థనలో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అడగాలి. నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు నీవు ఇలా అడగగలిగితే నీ పిల్లలు నిత్యము ఆశీర్వదించబడుతూనే ఉంటారు. ఆశీర్వాదం ఎలా ఉంటుందో తెలుసా? యేసుక్రీస్తు లాంటి మహాపురుషులు, యుగ పురుషులు నీ వంశంలో నుండి వచ్చేలాగా చేస్తాడు. దావీదు చేసిన ఆ చిన్న ప్రార్థన ఆయన వంశంలో నుండి లోకరక్షకుడు వచ్చేలాగా చేసింది. ఆ లోకరక్షకుడు ద్వారానే లోకమంతటికి రక్షణ. ప్రియా సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో నుండి అలాంటి వ్యక్తులు బయలుదేరాలి. ప్రవక్తలు, పరిశుద్ధులు, సంఘాలను కట్టేవాళ్ళు, లోకాన్ని తన ప్రసంగాలతో రక్షించే సేవకులు, అలాంటి వారు నీ కుటుంబంలో నుండి బయలుదేరాలి. బయలుదేరాలంటే ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడాలి. నా పిల్లలకు నిర్దోషమైన హృదయం, నా పిల్లలు నీ సన్నిధిలో బ్రతకాలి. కుడివైపునొకడు ఎడం వైపునొకడు నీ సేవలో ఉపయోగపడాలి.
ఇలా నువ్వు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కనిపెట్టుకో. ఒకవేళ నీ పిల్లలు ఇప్పటికే అగస్టీన్ వలె తప్పిపోయి చెడు ప్రవర్తనతో తిరుగుతూ ఉన్నా, నీవు చేసే ప్రార్థన నీ పిల్లలకి కంచె వేయటం మాత్రమే కాదు, వారిని దీవించి ఆశీర్వదిస్తుంది. దేవుని సేవలో కుడివైపునొకడు ఎడం వైపునొకడుగా ఉండేలాగా ఆశీర్వదిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఒక తీర్మానం తీసుకో. ఇప్పటి వరకు ఎన్నెన్నో ప్రార్థనలు చేసి ఉంటావు, ఎన్నో కన్నీళ్లు విడిచుంటావు. నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నా పిల్లలు ఆశీర్వదించబట్టలేదు నువ్వు అడిగి ఉంటావు. ఇలా ప్రార్థన చేసి చూడు. దావీదు ప్రార్థన చేసినట్లుగా సొలొమోను ఆశీర్వదించినట్టు, అబ్రాహాము ప్రార్థన చేసినప్పుడు ఇష్మాయేలును ఆశీర్వదించినట్లు, జెబెదయి కుమారుల తల్లి సొలోమి ప్రార్థన చేసినప్పుడు యోహానుని యాకోబును దేవుడు ఆశీర్వదించినట్లు దేవుడు నీ పిల్లలను కూడా ఆశీర్వదిస్తాడు. సెయింట్ మోనికా తల్లి ప్రార్థన చేసినట్లుగా అగస్టీను మారినట్లు నీ పిల్లలు కూడా మారతారు. బిల్లీ గ్రహం గారికి తన తల్లి ప్రార్థన ఓదార్పునిచ్చినట్లు నీ ప్రార్థన నీ పిల్లలకు ఓదార్పును, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని, రక్షణ, మారు మనసు, దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ప్రయాసపడే కృపను నా ప్రభువు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం ఈ వాక్యాన్ని విన్న మీకును, ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, మీ కుమారులకును మీ కుమార్తెలకును, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.